హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మా పొలం దగ్గర అయితే వచ్చిన. చాలా రోజుల నుండి రావట్లేను పొలం దగ్గర. పొలం ఎట్లుంది, అసలు నీళ్లు పారుతున్నాయా పారట్లేవా అని అయితే చూడ్డానికి అయితే వచ్చిన. డబ్బులు అయితే లేక ఈసారి పొలం మొత్తం ఆగం ఆగం అవుతుంది. ఇక మోటార్ కూడా సరిగ్గా పోయట్లేదు, పోస్తుందో పోయట్లేదో మీరు కూడా చూసినాక మీరు కూడా చెప్తారు కదా ఎంత పోస్తుంది అనేది. ఈ వ్యవసాయం అయితే నేనైతే ఇష్టంగా చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎంత కష్టమైనా పర్వాలేదని అనుకొని. ఇక అందరు అంటున్నారు కదా మాకు, మీరు చిన్న చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నారు కదా, వ్యవసాయం ఎందుకు చేస్తున్నారు, సిటీలో పోయి బతకొచ్చు కదా అని అంటున్నారు. అయితే మేము అన్నాం కదా, సిటీలో పోయి ఏం బతుకుతాం, ఇక వ్యవసాయం చేసుకొని ఇక్కడనే కూలీ నాలి చేసుకొని బతకొచ్చు కదా అని మేమైతే ఇష్టంగా అయితే వ్యవసాయం అయితే చేస్తున్నాం. ఎంత కష్టం కానీ ఎంత నష్టం కానీ
అవు అంతే.
మేమైతే వ్యవసాయంలో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్.
నష్ట నష్టమైనా ఏం కాదు కానీ వ్యవసాయం మాత్రం పక్కా చేయాలి.
ఇష్టం కొద్ది వ్యవసాయం చేస్తున్నా. వ్యవసాయం అయితే పక్కా చెయ్యాలి, వ్యవసాయం చేస్తేనే ఏదైనా సాధిస్తాం.
ఆ,
ఒకసారి అయితే మా పొలం చూడండి ఫ్రెండ్స్. మేము అయితే
చూద్దాం పొలం.
మేమైతే గడ్డి మందు అయితే కొట్టినాం ఫ్రెండ్స్. గడ్డి అయితే చావలేదు,
అవు నిజంగా ఏం కంపెనీ మంది ఇచ్చిండో కానీ అది కరెక్ట్గా పని చేయలేదు.
గడ్డి అయితే చావలేదు,
మొత్తం గడ్డే ఉంది కదా.
మొత్తం గడ్డే ఉంది. అటు సైడ్ మంచిగా ఉంది.
తిప్పిద్దాం తిప్పిద్దాం అంటే నువ్వు అసలు మాట వినవు కదా.
నేను అప్పుడప్పుడు మోటార్ ఇట్లా మోటార్లో నీళ్ళు పోస్తుందా లేదా అని చూడడానికి వచ్చినప్పుడేమో అటు సైడ్ తీసిన, అటు మంచిగానే ఉంది.
ఉమ్.
అప్పుడప్పుడు తీసిన, నేను మందు కొట్టినా కూడా తీసిన. ఇక ఈ సైడ్ తీయలే,
ఎడ తీసినావు? మొత్తం అట్నే ఉన్నది, మొత్తం గడ్డి గడ్డి. ఉమ్.
తీసినా కానీ ఇటు ఇంకా తీయలేదు కదా. నేను అప్పుడప్పుడు వచ్చినప్పుడు తీస్తున్నా, ఎందుకంటే గడ్డి మందే కొట్టినాం కదా మనం, చచ్చిపోతుందేమో అని అనుకున్నా.
ఉమ్.
కానీ ఇట్లనే గడ్డి ఉంటుందని నాకేం తెలుసు.
ఉమ్. అవునా, మన మోటార్ వస్తుందా ఇప్పుడు?
మన మోటార్ చూడు ఒకసారి ఎట్లా వస్తుందో చూపి మన ఫ్రెండ్స్కి.
ఉమ్.
మా మోటార్ అయితే పోస్తుంది ఫ్రెండ్స్. ఒక నిమిషం పోస్తే అయితే పది నిమిషాలు ఆగుతుంది ఈ మోటారు.
మరి ఏం చేద్దాం, మనకైతే వాటర్ తక్కువ.
వాటర్ తక్కువనే, మరి ఏం చేయాలి.
ఉమ్. ఏయ్, ఇప్పుడు ముఖం కడుగుతా అని సోది
ఎండ బాగా కొడుతుంది, చెమట వస్తుంది, పోయింది అది, పోతుంది, అయిపోయి.
పోయింది కదా. ఉమ్. ఉమ్.
నీళ్ళు ఇంకా తాగనే తాగలే, కింద వంగి ఇట్లా పోసుకున్నా అయిపోయి పోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఈ ఏం పొలం పారుతుంది, ఏం కష్టం చేసి బతకాలో ఎట్లో, ఇక పిల్లలని ఎట్లా చదివించాలో ఏమో ఏం అర్థం కావట్లే.
రోజు కూలి పని పోరా?
రోజు కూలి పనిగా పోవాలి ఇక.
ఉమ్.
ఇప్పుడు ఎండాకాలంలో ఇటు ఎక్కడ కూలి పనులు దొరుకుతున్నాయి నీకు?
ఏడదాకా పారింది మరి ఇప్పుడు ప్రస్తుతానికి?
ఇప్పుడు అక్కడ దాకా పోయి చూసొత్తా, పారినాయా పారట్లేవా?
ఉమ్. నీరు ఘోరంగా పోతుంది కదా బోర్ అయితే.
సగం వస్తుంది.
ఉమ్.
లాస్ట్ వరకు అసలు ఇస్తే ఈ పంట మన చేతికి వస్తుందా రాదా అనే ఆలోచన మీదనే ఉన్నా నేనైతే. నాకు భయం అవుతుంది.
అంతేనా? ఇక పంట చేతికి రాదు కానీ నీ బర్రె కోసం అయితే గడ్డి అయితే చేతికి వస్తుంది.
బర్రె కంటే ఎక్కడో అక్కడ తెచ్చి అయినా గడ్డి అయినా పెడతా కానీ ఈ కడుపుకి ఎట్లా కావాలి? కడుపు నిండొద్దా?
అందరు పొలాలు మంచిగానే ఉన్నాయి.
ఈ మడి ఇంకా పారనే పారలే.
ఓకే.